అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్లో భాగంగా 20 వార్డుల మున్సిపల్లో భాగంగా 16వ వార్డుకు సంబంధించినటువంటి మా హుస్నాబాద్ 16వ వార్డు ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. నేను మీ వైద్యం కిరణ్ ప్రసాద్ను. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో గౌరవ మంత్రివర్యులు శ్రీ రవాణా బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో మన హుస్నాబాద్ పట్టణం చాలా అభివృద్ధి చెందుతున్నది. మరి ఈ అభివృద్ధిలో భాగంగా మన హుస్నాబాద్లో అభివృద్ధి, మన హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అయితేనేమి, మరి ఎల్లమ్మ దేవాలయం, ఎల్లమ్మ తల్లి దేవాలయం అభివృద్ధి పని, ఎల్లమ్మ చెరువు సుందరీకరణ, మరియు హుస్నాబాద్కు సంబంధించి 20 వార్డులలో డ్రైనేజీలు ఒక వార్డుకు గాను 50 లక్షల రూపాయలు మనకు మంత్రి గారు కేటాయించి అందులో భాగంగా 16వ వార్డుకు మాకు కూడా 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. శిలాఫలకం వేసి నాకు మంచి ఫండ్ ఇచ్చి మాకు అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చేస్తున్నారు, పనులు కూడా జరుగుతున్నాయి. మరి మా 16వ వార్డుకు సంబంధించి ప్రజా పాలనలో భాగంగా ఇందిరమ్మ రాజ్యంలో భాగంగా మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసిండు మంత్రి గారు. మా హుస్నాబాద్ 16వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు 9 ఇండ్లు శాంక్షన్ చేసిండు, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, వాటికి బిల్లులు కూడా పడి మరి ఇంత మంచి అభివృద్ధి చెందుతుంది. మరియు గత ప్రభుత్వంలో 10 ఏళ్ల పాలనలో మరి ఒక్కరు కూడా యువత కానీ వాళ్ళకి ఎవరికి వైట్ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్లలో మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు వైట్ రేషన్ కార్డులు ఇచ్చిండు, సన్న బియ్యం ఇస్తున్నాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు సన్న బియ్యం ఇస్తాడు, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, మరి సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాడు. మరి అభివృద్ధి చెందుతుంది హుస్నాబాద్లో. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నది. ఇంకా 3 ఏళ్ల పాలనలో ఇంకా అభివృద్ధి చెందుతారని ప్రజలందరికీ నమ్మకంగా ఉన్నది. ఈరోజు ఈ ప్రజలు మా 16వ వార్డులో ప్రజలు వార్డు సభ్యులు నా వెనకాల ఉండి ఇంత ఆదరణ వస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారంటే అది కేవలం మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క ఈ అభివృద్ధి పనులే. నా యొక్క వెనుక నా ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. కాబట్టి తప్పకుండా నా యొక్క వార్డు ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, మీరు నాకు మంచి మెజారిటీ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వచ్చి మేము పోటీ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా కాబట్టి మీరు నాకు చేయి గుర్తుకి ఓటు వేసి భారీ మెజారిటీ ఇచ్చి మీరు నన్ను గెలిపించండి. నేను మీకు ఎల్లవేళలా 24 గంటలలో మీకు ఏది ఆపతి సంపత్తి కావచ్చు, మంచి చెడులో కావచ్చు, ఏదున్నా మీ ముందుండి నీ ఇంటికి పెద్ద కొడుకులాగా మీ అందరికీ సేవ చేసుకుంటా. మా 16 వార్డుకి సంబంధించి ఇంకా మా అక్క చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు మాకు అంగన్వాడీ కేంద్రం మాకు స్థానికంగా కావాలని చెప్పేసి కోరుతున్నారు. మరియు మాకు వైట్ మన రేషన్ బియ్యం ఇవ్వాలి, రేషన్ బియ్యం కేంద్రం చాలా దూరంగా ఉన్నది, రేషన్ కేంద్రం కావాలి, రేషన్ సెంటర్ కావాలి, అందుబాటులో కావాలని చెప్పేసి కోరుతున్నారు. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా కొందరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కొంచెం డ్రైనేజీలు, కొంచెం సీసీ రోడ్లు కూడా ఇంకా కొంచెం ప్రొలాంగ్ చేయాలి, ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలి. దాదాపు 70-80% ఉన్నాయి, ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి, 16 వార్డు ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి, నేను తప్పకుండా మీరు అడిగిన ప్రతి ఒక్క పనిని మీ ఎల్లవేళలా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మంత్రి గారి నుంచి ప్రత్యేక బడ్జెట్ కేటాయించుకొని మీ అందరికీ ఆ యొక్క అంగన్వాడీ కేంద్రం మరియు ఈ యొక్క రేషన్ షాపు మరియు యొక్క మీకు ఎటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా సంక్షేమ పథకాలు ఏవైనా మీ ఇంటికి తప్పకుండా చేరే విధంగా నేను కృషి చేస్తానని మీ యొక్క ఆదర అభిమానాలు ఇంత భారీగా నా దగ్గరికి వచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు 16 వార్డు ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్.